వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. శీలంబులు జాతి భీతులును అనుక్రోశత్రపా హేయ శంకలు దూరంబులు చేసి ఇచ్చట సమగ్ర స్ఫూర్తి వర్తించు వారలైపోయిరి కాని రక్కసులు అసార క్రూర సంసార మోహలతాబద్ధులు కాకయున్నను అపవర్గానందము చెందరే అపవర్గానందము చెందరే. వంశ చరిత్రలను, జాతిని, నీతిని, దయను, సిగ్గును, విడువదగిన సందేహాలను పూర్తిగా విసర్జించి వాంఛలు పూర్తిగా వెల్లడి అయ్యేటట్లుగా రాక్షసులు సంచరించారు. అంతేకాని నిస్సారము భయంకరము అయిన సంసార మోహమనే తీగచేత కట్టబడిన వారు కాకపోతే మోక్షానందాన్ని పొందరా. భాండాగారములెల్లనన్యధనముల్ బందీగృహ ప్రాపితా చండాలావధికాంతలు ఆత్మకులయోషారత్నముల్ సత్క్రియల్ చండక్రీడలు సర్వజంతువులు భోజ్యశ్రేణి కాదంబరి భాండవ్రాతము పేయమైతనరా పాపస్వాంతులై త్రిమ్మరన్. ఆ రాక్షసులకు ధనాగారములు పరద్రవ్యములు, చండాల జాతి వరకు గల స్త్రీలు కులకాంతలు, మంచి పనులు భయంకరములైన వినోదములు, సమస్త ప్రాణులు ఆహార పదార్థాలు, కల్లుకుండలు పానీయాలు. ఆ బాధల్ పడలేక భూరమణి శోకాక్రాంతయై మూర్ధన్నీధి బద్ధారుణ పాణిపద్మములతో దేవా జగం వెల్ల రక్షాబుద్ధిం వివరింతు నీ సుతులచే కాలించు మీయంచు భాషాబద్ధుండకు బ్రహ్మదేవుగని విజ్ఞాపించి ఘోషించుచున్ విజ్ఞాపించి ఘోషించుచున్ విజ్ఞాపించి ఘోషించుచున్.
రాక్షసులు పెట్టే బాధలు పడలేక భూదేవి దుఃఖితయై శిరస్సుపై దోసిలి పట్టి, ఓ దేవా, లోకాలన్నిటినీ కాపాడాలనే తలంపుతో ఆలోచించు, నీ కొడుకుల చేత జగత్తుకు విపత్తు వాటిల్లింది సుమా అని సరస్వతి వశవర్తి అయిన బ్రహ్మదేవుని దర్శించి ఆక్రందిస్తూ విన్నవించుకుంది. ఆర్తనాదమునకు తోయజగర్భుండు కరుణతో భూదేవిండాయంగ పిలిచి ఓడకుమి ఈ నిమిషమున నీకు మెచ్చనరింతు. ఆ భూదేవి ఆర్తనాదానికి బ్రహ్మదేవుడు దయాంతరంగుడై ఆమెను దగ్గరగా పిలిచి, భయపడకు, ఇప్పుడే నీకు సంతోషాన్ని కలిగిస్తాను అన్నాడు. అని కొడుకులపై పుట్టిన కినుక సహింపగలేక కెరలినా కోపంబున ఉగ్రుండను తనయుడు జనియించె సమస్త భూతజాలము బెగడన్. కొడుకులపై పుట్టిన కోపాన్ని ఆపుకోలేక బ్రహ్మ కోపించగా ఆ కోపము వల్ల ఉగ్రుడనే సుతుడు సర్వప్రాణులు భయపడగా ఉద్భవించాడు. అతనికి నుగ్రసింహరథము అస్త్రచయంబును వజ్రకంచుకాన్వితముగనిచ్చి నా సుతులు నీ సహజన్ములటంచు చూడకు ఉద్ధతగతి నందరందునిమి దైవత కోటులు నింగి పొంగా భూసతికి ప్రియంబునర్పుమని సారసగర్భుడు పంపనాతడు సారసగర్భుడు పంపనాతడు. ఆ ఉగ్రునికి భయంకరమైన సింహాలు పుంచిన రథాన్ని, అస్త్రాలను, ఆయుధాలను వజ్ర సహితమైన కవచముతో సహా ఇచ్చి, నా కుమారులు నీ తోబుట్టువులని చూడకు, ఉద్ధత గమనముతో వారందరినీ వధించి ముప్పది మూడు కోట్ల దేవతలు ఆకాశంలో మిక్కిలి సంతోషపడుతుండగా భూదేవికి ప్రీతి కలిగించు అని విష్ణు నాభికమలము ఉత్పాదకముగా కలవాడైన బ్రహ్మదేవుడు నియోగింపగా ఆ ఉగ్రుడు బయలుదేరాడు. కోవున నాచ్చినందెసల కుంజరముల్ బెదరెన్ ధనుర్గుణారావమునన్ కలంగె జలరాశి వడంకె రథాంగ తీవ్ర సంరావమునన్ కులక్షితిధరంబులు రజ్యమృగేంద్ర సాంద్ర హేళావళి వ్రక్కలయ్యే హరిదంతములేమని చెప్పనత్తరిన్.
ఆ ఉగ్రుడు బిగ్గరగా అరవగా దిగ్గజాలు కలత చెందాయి. వింటి నారి మ్రోతచేత సముద్రం ఘూర్నిల్లింది. కులపర్వతాలు చక్రధ్వనిచేత కంపించాయి. దిగంతాలు రథానికి పుంచిన సింహాల గర్జనల పరంపరల చేత భేదిల్లాయి. తన్ను ధరణికి పొమ్మన్న ధాత నోటి మాట నోరనయుండా భూమండలంబు చేరచనుదించే సింగంపు తేరిజోదు వించగిరినున్న రాక్షస వితతి మీద. ధరణికి పొమ్ము అన్న మాట బ్రహ్మ నోట వెలువడినదే తడవుగా ఉగ్రుడు వింధ్యపర్వతమందున్న రాక్షసులను వధించడానికి భూమికి చేరవచ్చాడు. ఆ ఘోరాసురులంతయుందెలిసి గంధానేక పానైక వాహౌఘస్యందన బృందముల్కొలువా చిత్తాయత్తమౌ కార్ముకామోఘాస్త్రంబులు దాల్చి హేమరథముల్ మోదంబుతో నెక్కి గంగౌఘంబెత్తిన ధూళిచే నడుసుగాను అత్యంత గర్వాంధులై అత్యంత గర్వాంధులై బలములు తీర్చిరి నడిచిరి బలవంతుండైన ఉగ్రుపై నేచి బలాబల చింతలేక రాక్షస బలములు రఘురాము మీద పైకొను రీతి. భయంకరులైన ఆ రాక్షసులు ఉగ్రుడు తమ పైకి దండెత్తి వస్తున్నాడన్న వార్త తెలుసుకొని గజ తురగ రథ బలములు సేవింపగా ధనుర్బాణాలను ధరించి బంగారు రథములనెక్కి పైకి లేచిన ధూళిచేత గంగానది ప్రవాహం బురద కాగా గర్వము చేత అవివేకులయ్యారు. సైనిక వ్యూహాలను పన్నారు. ఉగ్రుని ఎదిరించగలిగే శక్తి తమకు ఉందో లేదో అన్న ఆలోచన లేకుండా ఖరదూషణాదుల సేనలు శ్రీరాముణ్ణి ఎదిరించినట్లుగా ఉగ్రునిపైకి వచ్చారు.